NK20 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
మేము మాది గింతంత రాస్తే, పెద్ద పెద్ద ప్రోగ్రాంలు ఇంత గింతంత రాస్తే దిక్కులేని నీళ్ళు మొత్తం 10 ఏళ్ళు ఎండిపోయి దిక్కు నీళ్ళు లేకపోతే నీళ్ళు ఇస్తే ఇంతంత రాసిన పైన ఎక్కడ చూసిన ఇంకెవరు చేస్తే ఇంత పెద్దగా రాసిన, ఇంత పెద్దగా వాళ్ళు రెండు గ్లాసులు ఇస్తే రాస్తారు, రెండు అద్దాలు ఇస్తే రాస్తారు, ఇంకేమో చేస్తే రాస్తారు. దాని గురించి ఇబ్బంది అనిపించినా చెప్పక తప్పడం లేదు. సరే, ఆ బాధ్యత మీది, మీ బాధ్యత మీరు చేయండి, మా బాధ్యత మేము చేస్తాం. ఆ రోజు అంబేద్కర్ రాజ్యాంగం రాసినాడు, ముగ్గురు గురించి రాసిండు, నాలుగో స్తంభం ఉందని రాసిండు. మూడు స్తంభాలు జ్యుడిషియరీ, లెజిస్లేచర్, అడ్మినిస్ట్రేషన్, ఈ మూడు ఉన్నాయి. ఇంకోటి నాలుగోది అని రాసి, నాలుగోది పత్రికా సోదరులు, అంటే ప్రింట్ మీడియా కానీ, ఇలా అప్పుడు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఎక్కువ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ఇప్పుడు లేదు ఎక్కువ. వీళ్ళే మమ్మల్ని ఎక్కడ మేము తప్పులు చేస్తే మమ్మల్ని వార్నింగ్ చేస్తే మనకి వస్తారు. నాలుగో స్తంభం రాసింది కానీ ఏమైందో నాకు తెలుస్తలేదు. మరి మంచిర్యాలనే ఉందా లేకపోతే మొత్తం ఉందా నాకు తెలుస్తలేదు. ఇబ్బందులు అవుతున్నాయి, తప్పకుండా దాన్ని సర్దుకుంటారని అనుకుంటున్నాను. ఇలా పొద్దున పేపర్లు వస్తే బాధ అనిపించింది నాకు. కుంటుకుంటూ కుంటుకుంటూ పోయి చేస్తే కూడా కనీసం మీకు ఆ కనికరం కూడా దయ కూడా లేకుండా చేస్తున్న పేపర్ వాళ్ళు. నేను చూసిన ఇలా పేపర్లు ఇక అట్లే చేస్తే మేము కూడా ఈనాడు ఒకనాడు కఠిన నిర్ణయం తీసుకున్నాం అనుకోండి. ఇది మాత్రం రాసి పెట్టుకొని ఇలా ప్రతి ఈ పబ్లిక్ సమక్షంగా చెప్తాను, మేము నిర్ణయం తీసుకున్నాడు మీ పేపర్లు కానీ మీ టీవీలు కానీ ఈ ఉమ్మడి జిల్లాలో సగానికి పడిపోతే నా పేరు ఇంకో పేరు పెట్టండి. ఆ నిర్ణయం మమ్మల్ని తీసుకునే ఒత్తిడి మాత్రం మీరు తీసుకురాకండి. జరిగే కార్యక్రమం అట్టే నడుస్తున్నాయి, అదే జరుగుతా ఆ నిర్ణయం మేము తీసుకుంటాం. Thank you.